Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు మా భూమిని ఆక్రమించాలని నాపై కుటుంబ సభ్యులపై దౌర్జన్యం చేశారని గుడిపాల మండల గుడిపాల మండలం బుచ్చన్న కండ్రికకు చెందిన ఆర్మీ సైనికుడు మొగలి నాయుడు తెలిపారు. మా భూమిని ఆక్రమించాలని నాపై కుటుంబ సభ్యులపై దౌర్జన్యం చేశారని గుడిపాల మండలం బుచ్చన్న కండ్రికకు చెందిన ఆర్మీ సైనికుడు మొగలి నాయుడు తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తండ్రికి నలుగురు సోదరులు ఉన్నారని, వీరిలో ముగ్గురు వారి యొక్క వాటాను తనకు విక్రయించారని చెప్పారు. ప్రస్తుతం నా పేరిట ఒక ఎకరా ఆరు సెంట్లు ఉందని, ఈ భూమిని ఆక్రమించేందుకు తమ పెద్దన్న మునేంద్ర నాయుడు కుటుంబ సభ్యులు దౌర్జన్యం చేశారని ఆరోపించారు. సోమవారం మా తల్లిపై దాడి చేశారని, దానిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా కేసు తీసుకోలేదన్నారు. మా కుటుంబానికి మునేంద్ర నాయుడు, రాజేష్, శాంతి, మధు అనే వీరి నుంచి ప్రాణహాని ఉందని చెప్పారు. తాను నెలాఖరికి ఎదురు నిమిత్తం వెళ్లిపోతానని కలెక్టర్, ఎస్పీ స్పందించి తమకు రక్షణ కల్పించాలని, న్యాయం చేయాలని విన్నవించారు.
నాయుడు, నేను బుచ్చన్నకని గ్రామం, గుడిపాల మండలము. సార్, ఇప్పుడు దగ్గర దగ్గర దాదాపు వన్ ఇయర్గా మా ఫ్యామిలీని చాలా హరాస్మెంట్ చేస్తున్నారు. ఆర్థికంగాను మానసికంగాను చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దాంట్లో మా అన్నగారు మునేందర్ నాయుడు, మా అన్న భార్య శాంతి, మా ఇంకొక అన్న భార్య యమున, మా అన్న లో ల్యాండ్ ఉంది మాది, ల్యాండ్ దగ్గర దౌర్జన్యం చేస్తున్నారు. మధు, మోహన్ నాయుడు, రాజేష్, మా అన్న భార్య శాంతి, జమున ఇంకొక అన్న భార్య, వీళ్ళు మా అమ్మని కొట్టి దౌర్జన్యంగా నిన్న చాలా ఇబ్బందులు పెడితే హత్యా ప్రయత్నం చేశారు. ప్లస్ మాకేమైనా అయితే కానీ వీళ్ళే బాధ్యులు. మా ఫ్యామిలీకి చాలా ఆర్థికంగా మానసికంగా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నాను చైనా బార్డర్కి ఈ మంత్ లాస్ట్లో, కానీ ఎందుకో తెలియడం లేదు, వాళ్ళు వాంటెడ్గా వాళ్ళకే ఇవ్వాలి అనేసి దౌర్జన్యం చేసి, ప్లస్ వీడియో కానీ ఉంది, నిన్న మమ్మల్ని హత్యా ప్రయత్నం చేసి వాళ్ళే వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయారు. వీడియో చూడండి.
నో, మర్యాదగా బండి ఆపేయ్. నో, బండి ఆపు, బండి ఆపు అన్నా. బండి ఆపు, బండి ఆపమన్నా. రే బండి ఆపు. నీకు మర్యాదగా చెప్తాను, బండి ఆపేయ్. నువ్వు చెయ్యి నీ బండికి, నీ బండితో ఈరోజు నా లైసెన్స్ క్యాన్సిల్ అవ్వకపోతే చూడరా ఏదో నీకు. ఆ. ఆ. తిని చంపని. నువ్వు వారికి పోతా, నువ్వు వారికి లంజముండలారా. ఎవరి సొత్తుకి ఎవరికి వచ్చింది ఈడ? ఎవరి సొత్తుకే? నా మొగుడు సొత్తుకి మీరు వచ్చి వస్తాను వస్తాను వస్తానవే. ఎవరు మొగుడు సొత్తుకి ఎవరు వస్తాండారనే? No no J C B no no.
Collector గారిని నమ్ముకొని ఈరోజు మేము ట్రాన్స్ఫారం బిగించారు కలెక్టర్ గారు. మేము చెప్పి వెళ్ళి అడిగిన తర్వాత అప్పటి నుంచి ఇంకా ఎక్కువ దౌర్జన్యం చేస్తున్నారు. మా కలెక్టర్ గారే న్యాయం చేస్తున్నారు. బాకీ పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడ కానీ నిన్న కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు ఏమీ తీసుకోలేదు, ఏమీ యాక్షన్ కానీ కావలేదు సార్.